నమస్తే అండి, welcome to housewife innovation. ఇంటి ముంగిట రంగోలి ఎలాగుందండి? చాలా బాగుంది కదా. ఈ పూలతో డెకరేషన్ ఏమిటి అని అనుకుంటున్నారా? అదే అండి, కొత్త ఇండ్లు గృహప్రవేశము ఈరోజు జరుగుతుందనమాట. అంటే నవంబర్ నెల 23వ తేదీ కార్తీక మాసంలో గృహప్రవేశం జరిగింది. నేను వీడియో అయితే లేటుగా అప్లోడ్ చేశానండి. చూశారు కదా, ఇండ్లు వచ్చేసి 3.5 సెంటు స్థలంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే కట్టడం జరిగింది. సింహద్వారం వచ్చేసి ఉత్తర సింహద్వారం అనమాట. ఇలా సింపుల్గా పూలతో అయితే డెకరేట్ చేసామన్నమాట. ఇది వచ్చేసి కాంపౌండ్లోనే ఇలా స్టెప్స్ వచ్చాయి. ఇంతకు ఈ ఇండ్లు ఎవరిదే అనుకుంటున్నారా అండి? మా రెండో అక్కదండి ఇండ్లు. ఇది కట్టించి ఈరోజు గృహప్రవేశం చేస్తోంది అనమాట. ఈ సింహద్వారం దగ్గర పూల అలంకరణ అంతా మా ఐదో అక్క అయితే చేసిందండి. ఆమె చాలా బాగా చేస్తుందన్నమాట. ఇలా పూలతో. ఇంతకీ ఎంతమంది వీళ్ళు అని అనుకుంటున్నారా? మేము వచ్చేసి 7 మంది అండి, అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు అనమాట. నేను వచ్చేసి ఆడపిల్లల్లో చివరిదాన్ని అనమాట. ఇక్కడ వచ్చేసి హాల్లో ఇలా డెకరేట్ చేసాము. పూజ దగ్గర అయితే ఇలా అటు ఆకుల తోరణం క్లాత్తో ఇలా అయితే డెకరేట్ చేసాము. ఇక్కడైతే తెల్లవారుజామున 3:30 నుంచి పూజ స్టార్ట్ అయిందండి. లక్ష్మీ పూజ, గణపతి పూజ, హోమం అయితే పురోహితులతో చేయించారు. ఇక్కడ గ్రీన్ శారీ ఉంది కదా, ఆమెదే అండి ఈ గృహప్రవేశం అనమాట. రెండో అక్కది. ఈమె చేయి ఊపుతుంది ఐదో అక్క. ఈమె వచ్చేసి అన్న కూతురు, ఆమె వచ్చేసి తమ్ముని భార్య అనమాట. ఇప్పుడే పూజ హోమము జరిగింది. అందుకే ఇప్పుడు 7 అవుతుంది అనమాట పొద్దున్నే. ఇంకా ఎవరు బంధువులు ఎవరు రాలేదు. అందుకే ఈ వీడియో అనమాట తీస్తున్నాను. అందరూ వస్తే సందడి సందడిగా ఉంటుంది కదండి, అందుకని వీడియో అయితే ఇప్పుడు తీస్తున్నాను అనమాట. ఇక్కడైతే పూలతో చిన్నగా ఇక్కడ కబోర్డ్స్ మీద డెకరేట్ చేసాము. ఇది వచ్చేసి టీవీ దగ్గర అనమాట. ఇలా డిజైన్ చేయించారనమాట. అలాగే ఇక్కడ కబోర్డ్స్ మీద పూలతో చిన్న డెకరేషన్ చేసాం. చాలా చాలా అయితే బాగుంది. హాల్ అయితే చాలా నచ్చింది నాకు, చాలా బాగుందనమాట. పిఓపి అయితే ఇలా చేయించింది. అక్క వచ్చేసి సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ అండి. రిటైర్డ్ అయ్యాక ఇండ్లు అయితే కట్టించారనమాట. ఇప్పుడు పూజ గది ఇది ఇలా ఉంది. పక్కన వచ్చేసి కిచెన్ ఇలా అయితే డిజైన్ పెట్టించింది అనమాట. అక్క అయితే సింపుల్గా గృహప్రవేశం అయితే చేయడం జరిగింది. ఎక్కువ మందిని అయితే పిలిచలేదు. గృహప్రవేశం ఒక వారం ఉందనంగా అక్కకి జ్వరం వచ్చి హెల్త్ బాగాలేదనమాట. అందుకే ఎక్కువ మందిని పిలవలేకపోయింది. మేము కుటుంబ సభ్యులు కొద్దిమంది రిలేటివ్స్ ఫ్రెండ్స్ని అయితే పిలిచిందనమాట. ఇదైతే బెడ్రూము, ఇదైతే బాత్రూమ్ అనమాట. ఇక్కడ ఇంకా ముందుకు వెళ్తాము. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అలాగే ఇక్కడ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కబోర్డ్స్ అయితే ఇలా వేయించింది. బాత్రూమ్ ఇలాగుంది. అలాగే పిఓపి అయితే ఇలా చేయించింది అనమాట. మీకు ఇల్లు నచ్చిందా అండి? మాకైతే చాలా చాలా బాగా అయితే నచ్చింది. ఇల్లు నచ్చినట్టయితే మీరు కామెంట్ చేయండి. పొద్దున్నే 7 అవుతుందన్నమాట. టిఫిన్కి మధ్యాహ్నం భోజనానికి అయితే క్యాటరింగ్కి అయితే ఇచ్చిందనమాట అక్క. నేను భోజనం వీడియోలు అయితే తీయలేదండి, ఎందుకంటే కొద్దిమంది అభ్యంతరం పడతారు కదా, అందుకు. ఇలా పాలు పొంగాయి అనమాట. ఇలా పాలు పొంగిన తర్వాత పొంగల్ చేసి దేవునికి పెట్టి నైవేద్యము టెంకాయ అయితే కొట్టాము. ఎక్కువ మందిని పిలిచలేదు కాబట్టి గిఫ్ట్లు కానీ ఎక్కువ రాలేదనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.